ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. దేవుళ్ళ తర్వాత మనకి ఋషీశ్వరులకి మనం అంత ప్రాధాన్యత ఇచ్చాం. కారణం ఏంటంటే ఈ ఋషీశ్వరులు మాత్రమే కేవలం దేవతల దగ్గరికి మనుష్యుల దగ్గరికి రాగలిగి మానవులని ఒక సన్మార్గం వైపు మరల్చగలిగినటువంటి శక్తి ఋషీశ్వరులకే ఉంది. వాళ్ళు అటు దేవతల దగ్గరికి వెళ్ళగలరు, మానవుల దగ్గరికి రాగలరు. వాళ్ళిద్దరికీ ఒక విధంగా చెప్పాలంటే మంచి విషయాలు చెప్పడానికి కొన్ని కొన్ని చక్కటి పూజలు, వ్రతాలు, హోమాలు చేయడానికి ఋషిప్రోక్తం అంటారు. ఋషులు చెప్పినటువంటివి మనం చేసినట్లయితే అవి దేవతలకి ఆనందం కలిగి ఆ దేవతలు మనకి సదా శుభ ఆశీస్సులు ఇస్తూ ఉంటారు. అందుకే మనం ఋషి పంచమి నాడు ఈ ఋషి పంచమి వ్రతకల్పం అని చెప్పేసి ఉంటుంది. ఈ ఋషీశ్వరులందరికీ కూడా మనం పూజలు చేసి వాళ్ళకి అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి అక్కడ బ్రాహ్మణుల్ని గౌరవించి వాళ్ళ పేరు చెప్పి ఈ ఋషీశ్వరుల యొక్క పద్ధతి ప్రకారం అది బ్రాహ్మణులకి స్వయంపాకాలు ఇవ్వడం, భోజనాలు పెట్టడం ఇటువంటివి కూడా ఉంటాయి. దానికి ప్రత్యేకంగా ఋషి పంచమి రోజు చాలా ప్రాశస్త్యం అయినటువంటిది. ముఖ్యంగా మనకి సప్త ఋషీశ్వరులు ఉన్నారు. కశ్యపాది అంటే ఏడుగురు ఋషులు ఉన్నారు. వాళ్ళ యొక్క భార్యల పేర్లు ఈవేళ మీకు ఒకసారి పరిచయం చేస్తా. అదితి సహిత కశ్యపుడు. కశ్యపుని యొక్క భార్య ఎవరు? అదితి. అనసూయ సహిత ఆత్రేయ. ఆత్రేయ మహాముని భార్య పేరు అనసూయ. సుశీల సహిత భరద్వాజాయ నమః. భరద్వాజుడు ఈ ఋషీశ్వరుడి యొక్క భార్య పేరు సుశీల. కుముద్వతి సహిత విశ్వామిత్రాయ నమః. విశ్వామిత్రుడి భార్య పేరు కుముద్వతి. అహల్యా సహిత గౌతమాయ నమః. గౌతముని యొక్క భార్య పేరు అహల్య. రేణుకా సహిత జమదగ్నయే నమః. జమదగ్ని భార్య పేరు రేణుక. అరుంధతి సహిత వశిష్ఠాయ నమః. వశిష్ఠుని యొక్క భార్య పేరు అరుంధతి. కాబట్టి మనం ఏదైనా అర్ఘ్యపాద్యాదులు ఇవ్వడం కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి పూజలు చేసినప్పుడు కానీ వాళ్ళ యొక్క భార్యల పేర్లు తలచి ఓం అదితి సహిత కశ్యపాయ నమః ధ్యాయామి అని చెప్పేసి పూజల్లో కూడా వాళ్ళ యొక్క భార్యలతో సహా మనం చెప్తామన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.